ఈరోజు ఒక మంచి పద్యం గురించి చెప్పుకుందాం. ఏమిటా పద్యము? తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు. ఇసుమున అంటే ఇసుకలో, తైలము అంటే నూనె. ఇసుకలోంచి నూనె తీయలేము, కానీ ఎలాగైనా తీయవచ్చు. తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు, దవిలి మృగతృష్ణలో నీరు ద్రవవచ్చు. మృగతృష్ణ అంటే ఎండాకాలం మనకి ఆ ఎండకి రిఫ్లెక్ట్ అయ్యి నీళ్లు ఉన్నట్టు కనిపిస్తాయి, అక్కడికి వెళ్తే నీళ్లు ఉండవు, కానీ దాంట్లో కూడా ఎలాగైనా నీళ్లు తాగవచ్చు. తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు. కుందేలు కొమ్ములు ఉండవు కదా, అయినా సరే ఎలాగైనా కుందేటి కొమ్ముల్ని తీసుకురావచ్చు. కానీ చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. మూర్ఖులు అంటే మనం చెబితే మంచిది, వినకపోతే వీడు మూర్ఖుడురా అంటాం. ఆ మూర్ఖుడు ఎవరు చెప్పినా వినడు. అంచేత ఈ పైవన్నీ చేయొచ్చు. పద్యం మరొకసారి చదువుతాను. తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు, దవిలి మృగతృష్ణలో నీరు ద్రవవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. దీని భావం, బాగా గట్టిగా ప్రయత్నం చేసి ఎలాగోలాగా ఇసుక నుంచి చమురు అంటే తైలము అంటే చమురు, చమురు అంటే నూనె, నూనె తీయొచ్చు. ఎండమావిలో నీరు కూడా తాగొచ్చు, అసాధ్యం, కానీ ఎలాగోలాగని తాగొచ్చు. తిరిగి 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 కుందేలుకి అసలు కొమ్ములు ఉండవు, అయినా సరే కుందేటి కొమ్మునైనా సరే సాధించవచ్చు. కానీ మూర్ఖుల మనస్సును మాత్రం మనం ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఏం చేసినా మూర్ఖుల్ని మనం సంతోష పెట్టలేము, రంజింప చెయ్యలేము, సమాధాన పెట్టడం సాధ్యం కాదు. వాళ్ళు ఒక పట్టాన మన మాట వినరు, వాళ్ళని మూర్ఖులు అంటారు. వాడికి పూర్తిగా తెలవదు, తెలిసిన వాళ్ళు చెబితే వినడు, వాళ్ళనే మూర్ఖులు అంటారు. వాడికి సగం సగం జ్ఞానమే, అరజ్ఞానమే ఉంటుంది. ఆ అరజ్ఞానంతో వాదులాట పెట్టుకుంటూ ఉంటాడు. అంచేత మూర్ఖులతోటి మనం వాదులాట పెట్టుకోకూడదు, వాళ్ళు వినరు, వినని వాడిని వదిలేయాలి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.